అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఈ వీడియో కనీసం 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేటు టెట్ నోటిఫికేషన్ అనేటువంటి అంశం అనేది తెరపైకి వచ్చినటువంటి సందర్భంలో దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. టెట్ నోటిఫికేషన్కి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికి ప్రతిపాదన పంపినటువంటి విద్యాశాఖ ఏప్రిల్లో లేదా మేలో నిర్వహణ కోసం ప్రతిపాదన అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మరి ఇది ఏ న్యూస్ పేపర్లో వచ్చిందంటే ఏ న్యూస్ పేపర్లో కూడా రాలేదండి. మన డిఎడ్ బిఎడ్ సంఘం నుంచి అందినటువంటి అప్డేట్. వాళ్ళకు అప్డేట్స్ అనేటివి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కాబట్టి వీటికి సంబంధించి మెగా డిఎస్సికి సంబంధించిన అనుబంధ నోటిఫికేషన్ మళ్ళీ టెట్కి సంబంధించిన నిర్వహణ పైన 1-2 రోజుల్లో మనకు పూర్తి సమాచారంతో కథనాలు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం డిఎడ్ బిఎడ్ సంఘం నుంచి అయితే తెలుసుకోవడం జరిగింది. ఆ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి మీకు అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రకంగా అందిస్తున్నాను. మొత్తానికైతే టెట్ నోటిఫికేషన్కి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వానికైతే ప్రతిపాదన పంపినటువంటి విద్యాశాఖ అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ ఏప్రిల్లో లేదా మేలో నిర్వహణ కోసం ప్రతిపాదన పంపినటువంటి విద్యాశాఖ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఒకవేళ అనుమతి వస్తే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ఇక టీచర్ల సంఘాలకు సంబంధించి చూసుకుంటే ప్రమోషన్ ప్రక్రియ పూర్తయితేనే ప్రమోషన్స్ ద్వారా ఖాళీలకు కొత్త నియామక ప్రక్రియకు అనుమతి ఇవ్వాలని న్యాయశాఖ అధికారులను కోరినటువంటి టీచర్ సంఘాలు ప్రమోషన్స్కి టెట్ తప్పనిసరి అయితే ఇక్కడ 2 సార్లు టెట్ నిర్వహణ చేసిన తర్వాత ప్రమోషన్స్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులను కోరినటువంటి టీచర్ సంఘాలు. వాళ్ళది ఏం పోతుందండి, ఆల్రెడీ జాబ్ వచ్చింది, ఆ జాబ్కు సంబంధించిన ప్రమోషన్ రావడానికి ఇక్కడ మళ్ళీ టెట్ నిర్వహణ. కానీ ఇక్కడ 10 సంవత్సరాలుగా టెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది ప్రభుత్వానికి. ఖచ్చితంగా ఈ రకమైనటువంటి అంశాలని పరిగణనలోకి తీసుకొని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి నిర్ణయాలు మనం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ రకంగా 2 సార్లు టెట్ నిర్వహణ చేసిన తర్వాత ప్రమోషన్స్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులను కోరినటువంటి సంఘాలు ఈ రకమైనటువంటి అంశాలను అయితే మనము చూస్తున్నాం. మరి ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయం తీసుకుంటుందో మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా విద్యాశాఖకు సంబంధించినటువంటి ముట్టడి కూడా చేస్తాము, వీలైనంత తొందరగా మెగా DSC నోటిఫికేషన్ వేయాలి అనేటువంటి అంశంలో భాగంగా కూడా దానికి సంబంధించి అయితే నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ రకమైనటువంటి అంశాల గురించి కూడా దానికి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఉపాధ్యాయుల కొలువులపైన కొలువులపై కొత్త ఆశలు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. టీఆర్టీలో ప్రకటించినటువంటి ఖాళీల వివరాలు 393. మెగా DSC అయితే అవకాశాలు పెరుగుతాయి అనేటువంటిది యువత భావన అనేది ఇక్కడ కరీంనగర్ విద్యా విభాగానికి సంబంధించినటువంటి అంశం. ఇక్కడ రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెగా DSC నిర్వహించనున్నట్లు ప్రకటించడంతో ఉమ్మడి జిల్లాలో ఉపాధ్యాయ శిక్షణను పూర్తి చేసినటువంటి అభ్యర్థుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. గత కొంతకాలంగా టీఆర్టీ DSC నిర్వహించకపోవడంతో వందల సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2017లో నిర్వహించినటువంటి టీఆర్టీ అనంతరం గతేడాది మరోసారి అప్పటి ప్రభుత్వం టీఆర్టీ నిర్వహించేందుకైతే చేసినటువంటి కసరత్తు ఫలించకపోవడంతో అభ్యర్థులు అయితే నిరాశ చెందారు. కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే DSC నిర్వహణ కసరత్తులు ప్రారంభించడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని డిఎడ్ బిఎడ్ శిక్షణ పొందినటువంటి అభ్యర్థులు కొలువులే లక్ష్యంగా పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. వందల సంఖ్యలో యువత సొంత గ్రామాలను వదిలి పట్టణాలు నగరాలకు వచ్చి గ్రంథాలయాలు, కోచింగ్ సెంటర్లకు సంబంధించినటువంటి కేంద్రాల్లో సన్నద్ధమవుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ కిటకిటలాడుతున్నటువంటి కరీంనగర్కి సంబంధించినటువంటి గ్రంథాలయం అనేటువంటి అంశం. ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో 1384 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కరీంనగర్ జిల్లాలో 414, జగిత్యాలలో కనుక చూసుకుంటే 504, పెద్దపల్లిలో 192, అదేవిధంగా సిరిసిల్లలో 274 అయితే పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ ఎన్నికల ముందు ప్రకటించినటువంటి దాని ప్రకారంగా ఈ రకంగానైతే ఉన్నాయి, ప్రజెంట్ ఈ రకంగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనము ఇక్కడ చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఇది మెగా DSCపై చిగురిస్తున్నటువంటి ఆశలు. ఇక్కడ ఆదిలాబాద్కు సంబంధించండి. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు అయితే మనకి ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి ఇప్పటికే పీజీహెచ్ఎంల పదోన్నతుల ప్రక్రియ ముగియడంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 160 మంది స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతి లభించింది. పదోన్నతితో ఖాళీ అయినటువంటి పోస్టులను 70% మేర ఎస్జిటీలకైతే రిజర్వ్ చేయగా మిగిలినటువంటి 30% పోస్టులను రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. నిలిచినటువంటి ఎస్జిటి పదోన్నతులు జరిగితే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా 500కి పైగా పోస్టులు ఖాళీ అవుతాయని, ఈ పోస్టులన్నీ మెగా DSCలో భర్తీ చేయవచ్చని, ఒక్కో జిల్లాలో దాదాపు సగం పోస్టులు కొత్త DSCలో పెరిగేటువంటి అవకాశం అయితే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ టెట్కు కూడా అవకాశం. ఉపాధ్యాయ అర్హత పరీక్షలో టెట్లో అర్హత సాధిస్తేనే డిఎడ్ బిఎడ్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు DSC రాయొచ్చు. మెగా DSC అనేటువంటి అంశం అయితే మళ్ళీ కూడా ఈ రకంగా ప్రస్తావనలోకి వస్తూ ఉన్నది కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి. నెక్స్ట్ మిగిలినటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా గ్యాదర్ చేస్తున్నాను. అన్నీ కూడా ఒకే దానిలో గ్యాదర్ చేసి మిగిలినటువంటి వాటికి సంబంధించినటువంటి అంశం కూడా మీకు ఒకరోజు అప్డేట్ అనేది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీ జిల్లాలకు సంబంధించిన అప్డేట్స్ మీకు తెలవాలంటే, ఖాళీల వివరాలు తెలవాలంటే మీ జిల్లా న్యూస్ పేపర్స్ అనేటివి చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే TSPSC ప్రక్షాళన సమూల మార్పులకు సర్కారు సిద్ధం. ఇక్కడ ఇప్పటికే కేరళ వెళ్ళొచ్చినటువంటి కమిషన్ కార్యదర్శి అక్కడ ఉద్యోగాల నియామకాలపైన పరిశీలన, ఉద్యోగి రిటైర్ అయ్యే సమయానికి కొత్త వారు పోస్టులో చేరేలా భర్తీ ప్రక్రియ అయితే ఉంటుంది. 5న ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, తర్వాత నదీం అనేటువంటి అంశము.
దాని తర్వాత యూపీఎస్సీ విధానాలపైన అధ్యయనం, అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక, దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా మార్పులు చేసేటువంటి అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సమూలంగా ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. గత ప్రభుత్వం హయాంలో గ్రూప్ 1 ఇతర పరీక్షల పేపర్ లీకేజీలతో అప్రదిష్ట పాలైనటువంటి టీఎస్పీఎస్సీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసేందుకు రేవంత్ సర్కార్ అయితే సిద్ధమైంది. ఇందులో భాగంగానే ఇప్పటికే టీఎస్పీఎస్సీ కార్యదర్శి అనితా రామచంద్రన్ కేరళ రాష్ట్రానికి అయితే వెళ్ళి అక్కడి విధానాన్ని పరిశీలించి వచ్చారు. అయితే ఈ నెల 5న మరో ఇద్దరు ఐఏఎస్లకు సంబంధించి అధికారులు అయితే వెళ్ళి ఢిల్లీ వెళ్ళి అయితే యూపీఎస్సీ విధానాన్ని పరిశీలించనున్నారు. అనంతరం అధికారులు సమర్పించేటువంటి నివేదిక ఆధారంగా టీఎస్పీఎస్సీలో అవసరమైనటువంటి మార్పులు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నది. ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయడానికి వీలుగా నియామకాలకు సంబంధించినటువంటి క్యాలెండర్ను అమలు చేస్తామని ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అలాగే ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మొదలు పెట్టనున్నట్లు కూడా ప్రకటించింది. మరోవైపు గత ప్రభుత్వంలో చేపట్టినటువంటి నియామకాల విషయంలో అనేక వివాదాలు అయితే చోటు చేసుకున్నాయి. టీఎస్పీఎస్సీ నిర్వహించినటువంటి పరీక్షల ప్రశ్నపత్రాలకు సంబంధించి లీక్ అవడంతో గ్రూప్ 1కు సంబంధించినటువంటి సహా పరీక్షలను రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ అంశంపైన నిరుద్యోగులు తీవ్ర ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి పాలై కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇతర సభ్యులకు సంబంధించి పదవులు రాజీనామా చేశారు. వారి రాజీనామాలు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి కూడా నిర్ణయం రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం, అదేవిధంగా మన యూపీఎస్సీకి సంబంధించిన అధ్యయనం చేసి ఎలాంటి లోటుపాట్లు లేకుండా మళ్ళీ టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయాలి అనేటువంటి అంశంలో భాగంగా ముందుకెళ్తున్నట్టు తెలుస్తున్నది. 12 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు, ఇంటర్ కాలేజీలకు 13 నుంచి 13వ తేదీ నుంచే అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో పాఠశాలలకు సంక్రాంతి పండుగ సెలవులను అయితే విద్యాశాఖ అయితే బుధవారం ప్రకటించింది. ఈ నెల 12 నుంచి 17 వరకు 6 రోజులు బడులకైతే సెలవులు అయితే ఇచ్చారు. తిరిగి స్కూళ్ళు 18న ప్రారంభమవుతాయి. ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలన్నీ కూడా ఈ సెలవులను విధిగా పాటించాలని అధికారులు అయితే ఆదేశించడం జరిగింది. 29 నుంచి ఇక్కడ విద్యార్థులకు ఫార్మేటివ్ అసెస్మెంట్ 4 పరీక్షలను అయితే నిర్వహిస్తారు. జనవరి 13న రెండో శనివారం కాగా 14న భోగి, 15న సంక్రాంతి, 16న కనుమ పండుగలు అయితే ఉన్నాయి. జూనియర్ కాలేజీలకు మాత్రం ఈ నెల 13 నుంచి 16 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ప్రభుత్వ ప్రైవేటు జూనియర్ కాలేజీలన్నీ దీన్ని పాటించాలని అధికారులు ఆదేశించడం జరిగింది. ఇంటర్ విద్యార్థులకు ఈ నెల 22 నుంచి 29 వరకు ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. నెక్స్ట్ 15 నాటికి అభయహస్తం డేటా ఎంట్రీ పూర్తి చేయండి అనేటువంటిది అప్డేట్. కలెక్టర్లకు సిఎస్ శాంతి కుమారి అయితే ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది. ప్రజాపాలనలో భాగంగా స్వీకరించినటువంటి అభయహస్తం దరఖాస్తుల డేటా ఎంట్రీని ఈ నెల 17వ తేదీ నాటికైతే పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లను అయితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే శాంతి కుమారి గారు అయితే ఆదేశించడం జరిగింది. ప్రజాపాలన నిర్వహణ దరఖాస్తుల డేటా ఎంట్రీ పైన ఆమె బుధవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల 6న ప్రజాపాలన ముగిసిన వెంటనే అందినటువంటి దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను అయితే మండల కేంద్రాల్లో చేపట్టాలని అయితే ఆదేశించడం జరిగింది.
దరఖాస్తుదారులకు సంబంధించినటువంటి వివరాల నమోదులో ఆధారు, తెల్ల రేషన్ కార్డులకు సంబంధించి వాటిని ప్రామాణికంగా తీసుకోవాలని అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ నెల 2వ తేదీ వరకు అయితే 57 లక్షల అభయహస్తానికి సంబంధించినటువంటి దరఖాస్తులు అందాయని తెలిపారు. ప్రతి 4 నెలలకు ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈసారి దరఖాస్తులను ఇవ్వని వారు మరోసారి అందజేయవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ సుల్తానియా వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. అంటే ఈ ప్రజాపాలనకు సంబంధించి ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే జరుగుతుంది, అప్పుడు కూడా ఇవ్వచ్చు అనేటువంటి అంశం. ఇక్కడ మెగా DSC hostel అంటూ మెదక్ జిల్లాకు సంబంధించి ఇక్కడ టీచర్ల భర్తీకి సర్కారు ప్రకటన, ఏళ్ళుగా ఎదురు చూసిన నిరుద్యోగులు జిల్లాలో ఉపాధ్యాయ ఖాళీలు అంటూ 525 అనేటువంటి అంశం. మూతబడినటువంటి బడులు 24, వాటిని కూడా తెరవాలన్నారు. కాబట్టి ఈ రకంగా మనకు చూసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు స్కూల్ అసిస్టెంట్ 284, ప్రైమరీ టీచర్లు ఇక్కడ 58, <coughs> సారీ అండి, లాంగ్వేజ్ పండితులు 30, సెకండరీ గ్రేడ్ టీచర్లు అయితే 153, మొత్తంగా 525 ఖాళీలు ఉన్నట్టయితే మనం ఈ రకంగా చూసేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.